Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
రేపు World Day October 29 World Day Heart సందర్భంగా, సెప్టెంబర్ వరల్డ్ డే హార్ట్ సందర్భంగా ఈరోజు మనము ఒకరోజు ముందుగా ప్రకాశం జిల్లాలో ఎస్పీ గారి సహకారంతో, జిల్లా పోలీసులందరి సహకారంతో ఈరోజు ఇక్కడ 3K run, 3K walk చేయటం జరిగింది కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో. అలాగే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్యామిలీస్ అందరికి కూడా గైనకాలజీ, కార్డియాలజీ, ఆప్థమాలజీ, ఇంకా 6 స్పెషాలిటీస్ సంబంధించిన ఫ్రీ ఓపీ ఇన్వెస్టిగేషన్స్ కూడా ఇక్కడ పోలీస్ గ్రౌండ్లో కిమ్స్ హాస్పిటల్ తరపున అరేంజ్ చేయడం జరిగింది. అట్లాగే అందరికి కూడా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఫ్రీ ఓపీ ఇన్వెస్టిగేషన్స్ లో 50% అనేది రాయితీ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పటికే దగ్గర దగ్గర 250 రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. సో ఇంకా కూడా పేషెంట్స్ వస్తారు, వచ్చి అందరూ చూపించుకోవాలని ఎస్పీ గారు కూడా రిక్వెస్ట్ చేయడం వల్ల ఆ పోలీస్ ఫ్యామిలీస్ అందరూ కూడా ఇక్కడ మనం ఈరోజు ఉచిత మెగా శిబిరం పెట్టడం జరిగింది కిమ్స్ ఆధ్వర్యంలో. Thank you.
Everybody. Welcome to all on behalf of me and my department. ఈరోజు యాక్చువల్గా రేపు వరల్డ్ హార్ట్ డే ఉంది. దాన్ని పురస్కరించుకుని గుండె జబ్బులు, దాన్ని ఎలా కాపాడుకోవాలి, హార్ట్ అనేది మనకు తెలుసు, దాని ఇంపార్టెన్స్ మనకు తెలుసు. మనం బ్రతికించడమే కాదు, బ్లడ్ చేయడమే కాదు, లవ్ చేయడం, ద్వేషించడం, ఇవన్నీ కూడా దానికి తెలుసు. సో ఆ హార్ట్ మనం చాలా కేర్గా చూసుకోవాలి. దాని ప్రికాషన్స్ ఏంటివి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి వ్యాయామం చేయాలనేది మనకు రెగ్యులర్గా చెప్తున్నా కూడా పోలీసుల్లో ఈ ఉన్నటువంటి ఒత్తిడి వల్ల మనం సరిగా దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాం. మన మీద స్ట్రెస్ ఎక్కువ పెడుతున్నాం. మన తిన్న ఫుడ్ కానివ్వండి, రోజు ఉన్నటువంటి యాక్టివిటీస్, బిజీ, ఇంతకు ముందు ఉన్నటువంటి లైఫ్కి ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్కి చాలా కాంప్లికేషన్స్ వస్తున్నాయి. రోజు రోజుకి ఈ లైఫ్ స్ట్రగుల్లో పరిగెత్తడంలో మన గురించి మనం మర్చిపోతున్నాం, మన ఆరోగ్యం గురించి మర్చిపోతున్నాం. దాంట్లో గుండె ప్రధానమైనది. అందుకని ఈ వరల్డ్ హార్ట్ డే గురించి మనం ఒక ప్రోగ్రామ్ చేయాలనుకున్నప్పుడు కిమ్స్ నుంచి మనకు ఆ యాజమాన్యం మనకు కోఆపరేట్ కన్సల్ట్ చేశారు. సార్ హార్ట్ మీద చేయాలని మేము చెప్పాము. మా మెన్కి ఎటువంటి పోలీస్ సిబ్బందికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి హార్ట్ గురించి ఎటువంటి మీరు టెస్టులు చేస్తారు ఇవన్నీ అడిగితే వాళ్ళు ముందుకు వచ్చారు ఈ యొక్క మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి. అక్కడికి వెళ్తే మనకు కిమ్స్ హాస్పిటల్కి వెళ్తే ఒక లైన్ లో నిలబడటం, అలాగే అమౌంట్ పే చేయడం, చాలా టెస్ట్లు, ఇవన్నీ చాలా న్యూసెన్స్ అంటా ఉంటుంది. ఇప్పుడు ఈరోజు కిమ్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెంట్ కార్డియాలజీ కానివ్వండి, అలాగే ఆప్థమాలజీ, డిఫరెంట్ వింగ్స్ కూడా ఈరోజు మన దగ్గరికి రావడం జరిగింది. ఇది పోలీసు శాఖలో ఒక సంక్షేమానికి, ఒక వెల్ఫేర్ కోసం ముఖ్యంగా నేను ఆలోచించి ప్రభుత్వం యొక్క ఉద్దేశం, అలాగే డీజీ గారు కూడా ఎప్పుడు మనం వెల్ఫేర్ చూసుకున్నట్టుంటారు. అందులో భాగంగా ఈ యొక్క మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ కూడా మనం గుండె ఎలా కాపాడుకోవాలన్నది ఒక ర్యాలీ కూడా చేయడం జరిగింది. మార్నింగ్ 6:30 వరకు చాలా మంది పార్టిసిపేట్ చేశారు. సో దానికి కిమ్స్ యాజమాన్యం అంతా కూడా మనతో పాటు సహకరించారు. మనం కూడా ఈరోజు వాళ్ళు ఇస్తున్నటువంటి మెడికల్ క్యాంప్ లో సద్వినియోగం చేసుకుని లాస్ట్ టైం 3 క్యాంప్స్ కండక్ట్ చేసాము. ప్రతి క్యాంప్ కి ఫస్ట్ లో ఒక 200 అలా ఈవినింగ్ అయ్యేటువంటి 400 500 ఓపీ రిజిస్ట్రేషన్ అవుతుంది. సో ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ వింగ్స్ ఉన్నాయి కాబట్టి 350 400 ఓపీ కూడా వస్తుంది. టైం అందరూ ఇది లేదు, చాలా టైం గ్యాప్ లో మనం తక్కువ టైం గ్యాప్ లో చేస్తున్నాం కాబట్టి ఇది అందరికీ మెసేజ్ లేకపోయింది. బట్ ఒక 1 అవర్ లో కూడా మనకు మంచి రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సహకరించినటువంటి ఎగ్జిక్యూటివ్ కిమ్స్ యాజమాన్యం, అలాగే నాయుడు గారికి, అలాగే అంకిరెడ్డి గారికి, వాళ్ళ ఆర్ఎంఓ గారికి, మిగతా డాక్టర్స్, అలాగే మా సైడ్ నుంచి అడిషనల్ ఎస్పీ ఇద్దరు ముగ్గురు, అలాగే యూనిట్ డాక్టర్ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ యొక్క మా సిబ్బంది అందరూ ఏఆర్, డిఎస్పీ, అక్కడ ఆర్ఐలు, రిమైనింగ్ అందరూ కూడా ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి చాలా కష్టపడి 2-3 డేస్ నుంచి దీన్ని ఆర్గనైజ్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. నేను అడిగాను, మన యూనిట్ హాస్పిటల్ ఒకటి ఉంది, ముందు ముందు మన డాక్టర్ గారు నేను వచ్చిన కొత్తలో ఒక ఈసీజీ మిషన్ కావాలని చెప్పారు. బయట వెళ్తే టైం అవుతుంది, చాలా లేట్ అవుతుందంటే 1 lakh అవుతుందంటే ఇమీడియట్ వేరే వెల్ఫేర్ ఫండ్ లో ఉంటే శాంక్షన్ చేసి మన యూనిట్ కి దాన్ని అమర్చడం జరిగింది. తర్వాత ఇంకేమైనా కావాలంటే డాక్టర్ గారు నేను అడిగాను, కిమ్స్ వాళ్ళు ఇలా ప్రోగ్రామ్ చేస్తామంటే మనకు యూనిట్ హాస్పిటల్కి ఏమన్నా వాళ్ళు చేశారంటే వాళ్ళు చాలా కాస్ట్లీ 2.5 lakh అవుతుంది. సో మన యూనిట్ టీచర్ చాలా హ్యాపీ. మన యూనిట్ డాక్టర్, మన మెడికల్ యూనిట్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఇమ్మీడియట్లీ దీన్ని కూడా గ్రూప్ లో పోస్ట్ చేయండి. ఎవరికైనా అవసరం అయితే మన దగ్గర ఈ ఎక్విప్మెంట్ ఉంది, మనం యూనిట్ అందరికీ తెలిస్తే దాన్ని సర్వీసెస్ అందరూ కూడా అవైల్ చేసుకుంటారు. Thank you once again, thank you.